హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి.
ఇప్పటివరకు
ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేసి వీడియోలోకి వెళ్ళండి. ముందు రోజు నైట్ అయితే కొర్రలు అవి కొంచెం బియ్యము, ఇప్పుడు బియ్యం మూడు కలిపేసి ఈ విధంగా నానబెట్టేసుకున్నాను. ఒక సైడ్ వచ్చేసి కొంచెం సగ్గు బియ్యము, మెంతులు వేసేసి మినపప్పు కూడా నానబెట్టేసాను. రెండు కప్పులు కొర్రలు వేసాను. ఒక కప్పు వచ్చేసి రేషన్ బియ్యము, ఒక కప్పు వచ్చేసి హాఫ్ బాయిల్ రైస్ ఉంటాయి కదండి, ఇడ్లీ బియ్యం అంటారు, అవి వేసేసాను అనమాట. నానబెట్టేసాను ఈ విధంగాను. ఇంకా మిగతాగా ఒక కప్పు వచ్చేసి మినపప్పు, ఒక పావు కప్పు సగ్గుబియ్యము, ఒక రెండు మూడు స్పూన్లు వచ్చేసి మెంతులు. మెంతులు కూడా కొంచెం ఎక్కువగానే వేసాను. చిన్న స్పూన్ తోటి ఒక రెండు మూడు స్పూన్లు వేసాను. వేసేసి డే మొత్తం నానయ్యి ఇంక ఈవినింగ్ అయితే ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టేసుకుంటున్నాను. దోశకి ఇడ్లీ కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇడ్లీ కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, బట్ దోశ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ముందుగా అయితే మినపప్పు రుబ్బేసుకుంటున్నాను. మినపప్పు బియ్యం అన్నీ ఒకసారి వేయడానికి గ్రైండర్ పట్టదనేసి ముందు మినపప్పు రుబ్బి కొంచెం పక్కన పెట్టేసి, ఆ తర్వాత కొంచెం మినపప్పు పిండి ఉంచేసి ఇవన్నీ వేసి గ్రైండ్ చేసి తర్వాత అంతా కలుపుతానమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసానులేండి. దోశలు అయితే ఎలా ఉంటాయో ఎలా వస్తాయో అని మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూస్తే మీకు తెలిసిపోతుంది కదా, మెత్తగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. మనం క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్కి టిఫిన్ అయితే చట్నీ చేసేసి కొర్రల దోశ అయితే వేసేసాను. నేనైతే ఫిక్స్ అయ్యానండి. ఇంతకు ముందు కూడా బాగానే వాడేదాన్ని. ఒక రెండు మూడు నెలల నుంచి కొర్రలు కానీ జొన్నలు కానీ వాడకం తగ్గించేసాను. ఇక పిండి కూడా పొంగిద్దో పొంగదో అనే ఆలోచన అవసరం లేదు. దోశ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది పిండి ఎంత బాగా పొంగింది అనేది. ఇంక ఇక్కడ పిండి కూడా చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగిందో, చాలా బాగా వస్తాయండి దోశలు. ఈ మధ్య మా బాబుని హాస్పిటల్కి తీసుకెళ్ళాను, ప్రా ఒక చిన్న ప్రాబ్లంగా ఉంటేను. అది చూసిన తర్వాత అయితే డాక్టర్ అయితే ఒక మాట చెప్పారండి. ఒక మాట కాదు, ఒక పది నిమిషాలు అలాగ మాట్లాడుతూనే ఉన్నారు. ఏం చెప్పారు ఏంటనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ కాలం పిల్లలే కాదండి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనరేషన్లో పెద్దవాళ్ళైనా పిల్లలైనా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి సఫర్ అవుతున్నారు. అవి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకునేంత పెద్దవి కాదు, అలాగని అసలు ఏమీ చూపించుకోకుండా ఉండేంత చిన్నవి కాదనమాట. అలా అయిపోయింది పొజిషన్ అయితే. మా వాడైతే ఊరికూరికే కొంచెం పొట్టలో నొప్పి, అలా నొప్పి, ఇలా నొప్పి అంటుంటే సరే చాలా రోజుల నుంచి అంటున్నాడు. ఒకసారి తీసుకెళ్ళాము వేరే హాస్పిటల్కి. తీసుకెళ్తే అసలు ఏ ప్రాబ్లము లేదు, మీరు భయపడాల్సిన అవసరం లేదు, వాడు ఏదో చిన్న చిన్న దానికి కూడా భయపడి అలా చెప్తున్నాడు అంతే అని చెప్పారు. సరే అని గమనైపోయాము. మళ్ళీ అలాగే అంటూ ఉంటే మళ్ళీ తీసుకెళ్ళాను హాస్పిటల్కి. మళ్ళీ తీసుకెళ్తే ఇంకా హాస్పిటల్ వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళాను. వాళ్ళు చెప్పారు, ఇన్ని రోజుల నుంచి ఉంటే ఒకసారైనా చివరిగా సివియర్గా ప్రాబ్లం వస్తుంది కదా మేడం, కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఫుడ్ ప్రాబ్లం అండి, ప్రతి దానికి తినడం కూర్చోవడం ఇదే పని అయిపోతుంది, ఇంకా ఓవర్గా ప్రెషర్ ఎక్కువైపోతుంది పిల్లలకి, చదువు అని ఇంట్లో కానీ ఏదైనా సరే. కొంచెం పీస్ఫుల్ మైండ్తో ఉండి వాళ్ళు ఒళ్ళలిసిపోయేటట్టు ఆడుకొని తిన్నదరిగేలాగా ఆడుకొని మంచిగా ఉంటే బాగుంటుంది.
ఆడుకోవాలి అంటే ఫోన్లో టీవీలో తప్పించి బయటికి వెళ్ళి ఆడుకునే పొజిషన్ లేదు పిల్లలకి. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఇంటి ఫుడ్ కంటే కూడా బయట ఫుడ్ ఎక్కువ పెడుతున్నారు. బయట ఫుడ్ అసలు పెట్టకూడదు. ఫ్రూట్స్, ఎగ్స్, పాలు, అలాగే ఇంట్లో పెట్టే ఫుడ్ మంచిగా ఉండాలి. పిల్లలకి ఫుడ్ ఎంత ముఖ్యమో ఆటలు అంతే ముఖ్యం, ఆటలు ఎంత ముఖ్యమో నిద్ర అంతే ముఖ్యం. నైట్ ఏ పన్నెండింటికి పడుకుంటారు, చచ్చినట్టు మార్నింగ్ పొద్దున్నే లెగవాలి, ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి. సో నిద్ర తట్టి మరీ లేపుతాం మనము. మళ్ళీ నైట్ వచ్చేసరికి ఈవినింగ్ వచ్చి హోంవర్క్, ట్యూషన్స్, మళ్ళీ స్నాక్స్ ఏదో ఒకటి ఫాస్ట్ ఫుడ్ అని చెప్పేసి అది ఇది అని చెప్పేసి ఏదో ఒక స్నాక్ తింటారు. దాంతోపాటు మళ్ళీ టీవీలు, ఫోన్లు, వాళ్ళకి తెలియనే తెలియదు ఏం తింటున్నారు, ఎలా ఉంటున్నారు అని అలా లైఫ్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా టైం టేబుల్ ప్రకారం ఇది తినాలి, ఇది తినాలి, ఇలా తినాలి, ఈ టైంలో ఇది తినాలి, ఈ టైంలో ఆడుకోవాలి, చదువుకోవాలి అని చెప్పేసి ఓవర్గా ఓన్లీ స్టడీ మీద ప్రెషర్ పెట్టకుండా వాళ్ళకంటూ కొంచెం పీస్ఫుల్ మైండ్ ఉండేలాగా ప్లాన్ చేస్తే ఇవన్నీ ఏమి ఉండవండి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే పిల్లలు ఆడుకునేటప్పుడు ఇలాంటి నొప్పులు అసలు వాళ్ళకి గుర్తుకు కూడా రావు, వచ్చినా కూడా చెప్పరు తెలుసా. ఎందుకంటే అది చాలా చిన్న నొప్పి కాబట్టి వాళ్ళకి ఏం అనిపించదు, తెలియదు కూడాను అని చెప్పేసి డాక్టర్ చెప్పారు.
ఇది ఒక మా బాబు గురించి అని కాదండి, మేము వెళ్ళి అలా హాస్పిటల్లో కూర్చోగానే వేరే మదరు వాళ్ళ బాబుని తీసుకొచ్చింది. బాగలేదని చెప్పి ఒళ్ళో పడుకోబెట్టింది. తన నెంబర్ ఇంకా రాలేదని చెప్పి ఈలోగా ఆ పిల్లోడు కాళ్ళు చేతులు పీక్కపోయి, మూతి పీక్కపోయి, పెరాలసిస్ అంటే సారీ పిట్స్ లాగా వచ్చేసింది అనమాట. అలా వచ్చేసరికి ఇంక హడావుడిగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిపోతే తను ఇంకా ఫాస్ట్గా చూసి తనకి వెంటనే ఒక ఇంజెక్షన్ ఇచ్చారు. ఆ తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపల ఆ బాబుకి మెలకువ వచ్చింది. ఆ టైంలో నిజంగా చాలా భయం వేసిందండి నాకైతే.
నిజంగా ఆ మదర్ చెప్పేదాన్ని బట్టి ఆ బాబు ఫుడ్ అంటే ఫుడ్ తినే విధానం కానీ ఏం ఫుడ్ తింటున్నారు అనేది అబ్జర్వ్ చేస్తే నిజంగా డాక్టర్ చెప్పింది నిజమే అనిపించింది. నేను చెప్పాను మా పిల్లలు ఫుడ్ మంచిగానే పెడతానండి, ఇంట్లో ఫుడ్ ఎక్కువ పెడతాను, ఆల్మోస్ట్ బయట ఫుడ్ అయితే అవాయిడ్ చేస్తాను. ఇంకా టీవీ ఫోన్లు అంటావా లిమిట్గానే ఇస్తాను, ఓ అనేంతగా ఏమి ఇయ్యను. నేను చదువు గురించి అయితే చదివిస్తానండి, తక్కువ లేకుండా చదివిస్తాను, ప్రెజర్ అయితే పెట్టను అసలు. ట్యూషన్లకు అంతా కూడా నేనేం పంపించను ఇప్పుడైతే, ముందు ముందు అయితే చెప్పలేను కానీ అని చెప్పేసి చెప్పాను. ఒక్క మీ బాబాని కాదు మేడం, ఓవరాల్గా పిల్లలు ఇలాగే సఫర్ అవుతున్నారు ప్రతి ఒక్కళ్ళు అని చెప్పేసి డాక్టర్ అయితే ఇలా చెప్పారనమాట. కొంచెం ఫ్రూట్స్ అవి పెంచండి, వాడికి టైం టేబుల్ మార్చండి అని చెప్పేసి చెప్పారంతే. ఇంకా అదర్వైజ్ ఏ ప్రాబ్లం లేదు. మీరు ఏమన్నా ఎక్స్రేలు కానీ అవి స్కానింగ్లు అవి ఇవి ఏమన్నా తీయమంటే మీ సాటిస్ఫాక్షన్ కోసం తీయడమే కానీ ప్రాబ్లమే లేదని చెప్పారు. ఇంకా అలా అని చెప్పి కొంచెం గ్యాస్ ట్రబుల్ ఏమన్నా ఉందేమని చెప్పి దానికి మెడిసిన్ ఇచ్చారు. ఇంక తీసుకొని వచ్చేసామన్నమాట.
ఒకప్పుడు ఇదంతా
ఉండేది కాదండి, చిరుధాన్యాలు మంచిగా తినేవాళ్ళు. మనం ఇప్పుడు ఓన్లీ వైట్స్ మాత్రమే తింటున్నాం కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ ఇంకొంచెం ఎక్కువైపోతున్నాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మన లైఫ్ స్టైల్లో మన ఫుడ్లో కొంచెం
జొన్నలు, రాగులు, సొద్దలు ఇలాంటి గ్రెయిన్స్ ఏమన్నా సరే కొంచెం ఇంక్లూడ్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నా ఒక్క ఆలోచన అంతే. మీకు నచ్చితే యూజ్ చేసుకోండి, లేకపోతే లేదంతే. నేనైతే అప్పుడప్పుడు మా పిల్లలకైతే రాగులు, జొన్నలు, సజ్జలు ఇలాంటివన్నీ కూడా పెడుతూ ఉంటాను. వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా అలవాటు. అయినా సరే ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. అలాగే కాకపోతే ఇవన్నీ తినడం వల్ల కొంచెం ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది అంతే. ఇదన్నమాట. ఇంక ఇదంతా చెప్తూ వ్లాగ్లకు అయితే మర్చిపోయాను, వ్లాగ్ మర్చిపోయాను చూడండి. ఇక్కడైతే పిల్లలకి టిఫిన్ దోశ వేసేసాను కదండి. దోశ చట్నీ వాళ్ళు తింటూ ఉంటే నేనైతే టమాటా రైస్ చేశాను. ఇంకా అదైతే బాక్స్ పెట్టేశాను. కొంచెం హెల్త్ బాగాలేదు ఈరోజు, అందుకని ఇంకా కర్రీస్ అట్లా ఎంత ఏం చేయలేదు. జస్ట్ రైస్ రైస్ ఒకటే చేస్తాను. టమాటా రైస్ చేసి బాక్స్ అయితే పెట్టి పంపించిన తర్వాత పైన కుండీలలో ఈ మధ్య ఊరెళ్ళొచ్చాను కదండి, కుండీలలో అయితే ఏమీ లేవు, అన్నీ ఎంటీగా ఉన్నాయి. అందుకని చెప్పేసి వీటన్నిటిలో కొన్నిటిలో సిర్రాకు, కొన్నిటిలో మెంతులు వేసేసి ఈ విధంగా అయితే వేసేసాను అనమాట. ఒక కుండీలో మట్టి ఉంటే దాంట్లో కొంచెం కింద పడే కింద వేసేసి అన్నిట్లలో సర్దేసి ఈ విధంగా మెంతులు, చిటాకు విత్తనాలు అయితే వేసాను. ఇంక ఈ మందార పువ్వులు అవన్నీ అయితే పక్కింటి వాళ్ళదండి. ఆంటీ చిన్న కొమ్మ విరిగిపోతే ఇదిగోండి కుండీలో నాటారు, ఏమన్నా పచ్చగా వచ్చిద్దేమని చూడాలి. ఇక్కడ వచ్చేసి మిరప విత్తనాలు వచ్చాయి. ఇదైతే కనకాంబరాల చెట్టు. ఇంకా ఇవేంటంటే చిన్న కుండీలు అవడం పెద్దగా మొక్కలు రావన్నమాట. ఆ తర్వాత అయితే ఇంకా కొంచెం నేను ఫ్రెష్ అప్ అయిపోయి బాబా సచ్చరిత్ర చదువుకుందామని చెప్పేసి పక్కింటి వాళ్ళు నేను ప్లాన్ వేసుకున్నాము, అందరం ఒక దగ్గర కూర్చొని పారాయణం చేసుకుందామని. మధ్యాహ్నం వరకు పారాయణం చేసుకున్న తర్వాత ఇంకా మధ్యాహ్నం నుంచి టెంపుల్కి అయితే వెళ్ళామండి. అక్కడ సేవలో పాల్గొందామని వెళ్ళేసరికి హారతి అయిపోయింది. ఇంకా కాసేపు అయితే అలా సేవలో ఉండేసి ఆ తర్వాత మేము కూడా భోజనం చేసేసి ఇంక ఇంటికి వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ కూడా బాబా చర సచ్చరిత్ర కాసేపు అలా పారాయణ చేసుకొని తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మామూలుగానే ఊడ్చడాలు, గిన్నెలు కడగడాలు ఇవంతా కామన్ కదండి. ఇంకా ఇక్కడైతే ఊరి నుంచి వస్తూ వస్తూ పండుమిర్చి తీసుకొచ్చాను. పక్కింటోళ్ళకి ఒక అరకిలో అరకిలో ఇచ్చేసి నేనైతే ఒక కిలో పెట్టుకున్నాను. ఇంకా అవి అలాగే ఉండిపోయాయండి. నేను చింతపండు ఇంట్లో లేక ఇంకా అలా పండుమిర్చి అయితే స్టోర్ పెట్టేశాను. కొన్ని కాయలు పాడైపోయాయి కూడాను.
ఇంకా అవి ఈరోజైతే
చింతపండు తెప్పించాను అనమాట, పచ్చడి పెట్టేద్దామని చెప్పేసి. ఇంకా ఇందులో ఏమన్నా కొంచెం పాడైపోయిన కాయలు కానీ అట్లాంటివి ఉంటే తీసేసి వీటన్నిటికీ కూడా తొడిమలు తీసేసి ఆ తర్వాత పైన గ్రీన్ కలర్లో ఉంటుంది కదండి తొడిమ, అది కూడా లేకుండా గ్రీ మొత్తం నీట్గా తీసేసుకొని కొంతమంది కడుగుతారు, నేనైతే కడగలేదండి. ఒక క్లాత్ తోటి నీట్గా ఒక్కొక్క మిర్చిని ఇలా నీట్గా క్లీన్ చేశాను అనమాట. ఎందుకంటే మందులు అవి కొడుతూ ఉంటాం కదండి, అందుకని అవన్నీ కూడా కొంచెం క్లీన్ అవుతుందని చెప్పేసి నేనైతే క్లీన్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా ఫ్యాన్ కింద ఆరబెడదామని చెప్పేసి మిరపకాయలన్నీ కూడా ఫ్యాన్ కింద అలా గిన్నెలో పెట్టేసి పెట్టేశాను. ఆ తర్వాత చింతపండులో ఉన్న ఈనెలు అలాగే చింతపిక్కలు ఏమన్నా ఉంటే అవన్నీ తీసేసి చింతపండుని కూడా ముద్దలు ముద్దలుగా లేకుండా కొంచెం పొడి పొడిలాడేలాగా ఇలా మొత్తం అయితే విడదీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎక్కడైనా సరే డస్ట్ కానీ చింతపండులో మనం తెలుసుకోలేనంత డస్ట్ ఉంటుందండి. చింతపండులో అనంగా బెల్లంలో అనంగా అంత అతుక్కొని ఉంటుందన్నమాట. అవన్నీ కూడా నీట్గా క్లియర్ చేస్తున్నాను. నేనేంటంటే గ్రైండర్లో పచ్చడి పెడుతున్నాను కాబట్టి చింతపిక్కలు అట్లాంటిది ఏమన్నా ఉన్నా సరే గ్రైండర్ ఆగిపోతుంది, తిరగదు. అందుకని నీట్గా ఉండేలాగా చూసుకున్నాను. ఇంకా చింతపండు కూడా కాసేపు ఫ్యాన్ కింద అలా పెట్టేశాను, ఆరిపోతుంది ఏమన్నా ఉంటే అనేసి. ఇంక ఈ రెండు ఆరిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకుంటాను. మామూలుగా అయితే అన్ని కొలతల ప్రకారం వేసేసుకొని ముందుగా కొంచెం దంచుకొని కచ్చపచ్చగా దంచుకొని తర్వాత గ్రైండర్కి వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే నా దగ్గర అంత పెద్ద రోల్ లేదు కాబట్టి డైరెక్ట్గా గ్రైండర్కి వేస్తున్నాను. వస్తుందో రాదో చూడాలన్నమాట. మిక్సీకైనా వేసుకోవచ్చు, మన మిక్సీ కూడా అంతంత మాత్రంగా ఉందన్నమాట. ఇక్కడ పండుమిర్చి అయితే ఒక కేజీ మిరపకాయలు ఉన్నాయండి. కేజీకి ఒక రెండు పెద్ద సైజు అయితే ఒక రెండు తెల్లగడ్డలు తీసుకున్నాను. మీరు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువగా వేసుకోవచ్చు, రెండు అయితే సరిపోతాయి. దీనికి తగ్గట్టుగా ఒక two hundred grams salt, two hundred grams చింతపండు తీసుకున్నాను. ఇంకంతే. ఆవాలు జీలకర్ర, కొంచెం ఆవాలు జీలకర్ర మెంతులు వేయించేసి డ్రైగా పౌడర్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇంక నేనైతే అది కూడా ఏం వేయట్లేదు, డైరెక్ట్గా పోపు పెట్టుకునేటప్పుడు వేసుకోవచ్చు అని చెప్పి. కేజీ పండు మిరపకాయలకి టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు, టూ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ అని చెప్పాను కదండి. చింతపండు మాత్రం మొత్తం వేసేసుకోండి. బాగా కారం ఉన్న మిరపకాయలకినైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా సరిపోతుంది. సాల్ట్ మాత్రం టూ హండ్రెడ్ గ్రామ్స్ కొంచెం ఒక గుప్పెడు తీసి పక్కన పెట్టేసుకొని మిగిలింది వేసేసుకోండి. ఆ తర్వాత మొత్తం గ్రైండ్ అయిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసి సరిపోలేదు అనుకుంటే ఆ గుప్పడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా సరిపోలేదంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. సాల్ట్ మాత్రం ఒకేసారి మొత్తంగా ఎప్పుడు వేయకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ ఉంటే మనకు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఎక్కువైతే తినలేము, తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. కానీ ఎక్కువైనా తక్కువైనా పచ్చడి ప్రాసెస్లోనే మొత్తం వేసేసుకోవాలి సరిపడినంత, లేకపోతే పచ్చడి పాడైపోతుంది ఎక్కువ రోజుల తర్వాత. మనం చింతపండు అయినా ఉప్పు అయినా సరిపోకపోతే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదనమాట. ఈ పనులన్నీ చేయకంటే ముందే గ్రైండర్ని తడిగుడ్డతోటి ఒకసారి తుడిచేసి బాగా ఆరబెట్టేశాను. ఆ తర్వాత ఇంకా ఇలా ఎండుమిర్చి అయితే సారీ పండుమిర్చి అయితే వేసి పచ్చడి అయితే రుబ్బుతున్నాను. ముందుగా అయితే చింతపండు వేయలేదండి. చింతపండు వేసానంటే గిన అస్సలు తిరగదనమాట, ఇది అతుక్కుపోతుంది. అందుకని ముందుగా కొంచెం పండు మిరపకాయలు అలాగే సారీ సాల్ట్ వేసేసి, సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం చెమ్మచెమ్మగా వస్తుంది కదా, అందుకని చెప్పి సాల్ట్ కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఇంక ఈ రెండు కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ అయిన తర్వాత చింతపండు కూడా చింతపండు వెల్లుల్లి వేసేసి మళ్ళీ కొంచెంసేపు గ్రైండ్ చేస్తూ ఉన్నాను అనమాట. గ్రైండర్ అయితే బాగా ఇబ్బంది పెట్టేసిందండి. కొంచెం టైట్గా ఉంటుంది కదా పచ్చడి, అంత తొందరగా ఆగిపోతుంది అనమాట. మొత్తానికైతే ఈ విధంగా మొత్తానికి పచ్చడి అయితే రుబ్బేసుకున్నాను. మా చిన్నప్పుడైతే ఈ పచ్చడిని కొరివికారం అనేవాళ్ళు. ఎర్రగా ఉంటుందనో లేకపోతే కారంగా ఉంటుందనో తెలియదు కానీ కొరివికారం అనేవాళ్ళు. ఇప్పుడైతే పండుమిరపకాయ పచ్చడి అంటున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ రాళ్ళకి చింతపండు అతక్కపోయి స్ట్రక్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి స్లోగా ఇది పెట్టేసి పై పైన అలా రానిచ్చానంటే ఏదన్నా అతక్కపోయిన చింతపండు ఉన్నా సరే ఇలా వచ్చేస్తుంది. కొంతమందికి కచ్చపచ్చగా ఉంటే ఇష్టం పచ్చడి, కొంతమందికి మెత్తగా ఉంటే ఇష్టం. నేనైతే కొంచెం అటు ఇటు కాకుండా కొంచెం మెత్తగానే పట్టాను అనుకోండి, మరీ కచ్చా పచ్చగా అయితే పట్టలేదు. ఇటు సైడ్ వాళ్ళు ఏంటంటే ఇదే పచ్చట్లో వంకాయలు కూడా వేసేసి ఊరబెడతారంట. అది వేరే ఉంటుందంట పచ్చడి, నాకు తెలియదు. తెలిస్తే ఇంకే అంటే ఒకసారి చూసి నేర్చుకొని నెక్స్ట్ ఎప్పుడైనా చూపిస్తాను మళ్ళీ పండు మిరపకాయలు దొరికినప్పుడు. ఈ పండుగ పండు మిరపకాయల పచ్చట్లోనే వంకాయలు తీసుకొని, లేత వంకాయలు తీసుకొని కట్ చేసి అందులో వేసేసి ఊరబెట్టేస్తారంట. నేను పచ్చడంతా మెదిగిపోయిన తర్వాత తెల్లగడ్డలు వేయడం వల్ల ఏమోనండి అసలు అస్సలు అవ్వట్లేదు అనమాట, అవి జారిపోతున్నాయి.
నేను డైలీ
క్యారీలు కడతాను కాబట్టి మా పిల్లలకైతే పచ్చళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళకి పప్పు ఉప్పు చారు ఏది ఉన్నా తినేస్తారు. మా వారికి మాత్రం డైలీ పచ్చళ్ళు కూడా ఉండాలి. అందుకని చెప్పి ఇట్లా ఏదన్నా పచ్చడి పెట్టుకొని పెట్టుకున్నానంటే కొంచెం చేయలేని రోజు, టైం లేని రోజు ఇలాంటి ఏదో ఒక కూర చేసి ఇలా పచ్చళ్ళు పెట్టి పంపించినా సరిపోతుందనమాట. ఇదంతా డబ్బాకి అయితే పెట్టేసుకోవాలి.
మామూలుగా అయితే
అయితే ఈ పనులంతా పడి ప్లాస్టిక్ డబ్బా కడిగి పెట్టుకోవడం కుదరలేదండి. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ప్రజెంట్ అయితే ఈ బాక్స్లో పెట్టేసి కాసేపు ఉన్న తర్వాత బాక్స్ కడిగి ఆరబెట్టుకున్న తర్వాత మళ్ళీ ప్లాస్టిక్ డబ్బాలకి షిఫ్ట్ చేస్తాను.
ఇలా నిల్వ పచ్చళ్ళు
స్టీల్ డబ్బాలో పెట్టుకోకూడదండి, అందుకని చెప్పి ప్లాస్టిక్ దాంట్లోకి కానీ గాజు దాంట్లోకి కానీ పెట్టుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, రోడ్డు మీద ఒక చిన్న కుక్క పిల్ల ఉండేది. అదిగో వేరే వాళ్ళది ఎవరిదైతే రోడ్డు మీదకి వచ్చింది. వచ్చే పోయే వెహికల్స్కి చాలా ప్రాబ్లం అవుతుంది. అది నాకు పట్టుకోవడానికి చాలా భయం. లక్కీ అయితే కొంచెం పక్కకేసి వస్తానన్నాడు, అందుకని చెప్పేసి సరే అని పంపించాను. ఈలోగా అక్క వెళ్ళి సైడ్కి అయితే తీసుకెళ్తుంది. అది వచ్చేసి అదిగోండి ఆ బిల్డింగ్ వాళ్ళ దగ్గర ఉంటుందన్నమాట డైలీ. ఈరోజు ఏమంటే ఎట్టెట్టు వచ్చిందో తెలియదు, నేను ఇట్లా బయటకు వచ్చేసరికి రోడ్డు మీద ఉంది. ఇందాక నుంచి నేను చూస్తూ ఉన్నాను. అది పాపం అనిపించింది. అసలు వచ్చే పోయే వెహికల్స్ అది చాలా చిన్నగా ఉండడం వల్ల అసలు కనిపించట్లేదు. అది నిజంగా అసలు ఒక కొంచెం హైటే ఉంది, చాలా చిన్నగా ఉంది పిల్ల. మొత్తానికైతే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఈ మేడం చూడండి ఇప్పుడు వెళ్తుంది నిదానంగా. నాకేమో పట్టుకోవడానికి భయం అసలు, అలాగని వెళ్ళిపోయారు చేసి అరుగు వదిలేసి వచ్చేస్తున్నారు. పోనీలే ఇంతకీ అమ్మయ్య అనిపించింది. అసలు భయం వేస్తుంది. అది పెద్దగా అన్న ఉంటే కొంచెం కనిపించేది వచ్చే పోయే వాళ్ళకి. అరే మీ అమ్మట వచ్చేస్తుంది వాళ్ళది, వాళ్ళకి చెప్పేసి అన్నారండి వే లక్కీ, వాళ్ళకన్నా చెప్పండి కదా, వాళ్ళదే అది. వెహికల్స్ తొక్కుతాయని భయం వేస్తుంది. అయ్యో మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేస్తుంది. అయ్యయ్యో లక్కీ అది మళ్ళీ రోడ్డు మీదకి వస్తుందిరా.
చెయ్యని చేత కాదు కానీ అందరి మీద పడి ఏడుస్తూ ఉంటాను. అలా ఉంది నా పరిస్థితి. అరగంట నుంచి ఇలా నించోనే ఉన్నాను నేనైతే ఇక్కడ. అది రో ఎవరన్నా తొక్కుతుందేమో వెహికల్స్ అని చెప్పేసి వచ్చే పోయే వెహికల్స్ వరకు అన్న చిన్నగా అన్న చిన్నగా ముందు కుక్క పిల్ల ఉందని చెప్తూ నించున్నాను అనమాట. మా జెస్సీ అయితే జడ కూడా లాగేసుకొని వస్తుంది చూడండి. ఇంక వీళ్ళకైతే ఏమైనా స్నాక్స్ చేసి పెట్టాలి. వీళ్ళు ఇలా వచ్చిన తర్వాత అటు నుంచి సైకిల్ మీద ఇద్దరు పిల్లలు వస్తూ అసలు ఆ కుక్క పిల్లని అయితే తీసుకెళ్ళిపోయారండి. మేము మా వీధిలో వదిలేస్తాము, అక్కడైతే వెహికల్స్ ఏమీ తొక్కవు, రోజు ఏదో ఒకటి పెడుతూ ఉంటాంలేండి అని చెప్పేసి తీసుకెళ్ళిపోయేవారు. దేవుడి దయ వల్ల ఆ కుక్క పిల్లకైతే ఏమీ కాకుండా అంత ఫుడ్ దొరికి దాని కాళ్ళ మీద అది నడిచేంత వరకు ఉంటే తర్వాత అదే సంపాదించుకుంటుంది ఫుడ్.
ఇక్కడైతే నైట్ మిగిలిపోయిన చపాతీలు ఒక మూడు చపాతీలు ఉంటే నాకైతే కొంచెం ఆకలిగా ఉంటే చపాతీ ఒకటి తినేసానండి. ఇంకా రెండు ఉన్నాయి. ఇంకా పిల్లలకి స్నాక్స్ ఏం చేయాలో అర్థం కాక ఇదిగోండి ఒక ఎగ్ తోటి ఎగ్ బీట్ చేసి ఉప్పు కారం కొద్దిగా జీలకర్ర పొడి అంతా వేసేసి ఆమ్లెట్ లాగా వేసి దాని మీదనే ఈ చపాతీ పెట్టేసి రెండు పక్కల కొంచెం నెయ్యి వేసి అలా కాల్చేసి పిల్లలకైతే సాస్ వేసి ఇచ్చేసాను. ఇష్టంగా తిన్నారు, బాగుంది. మనకు నచ్చితే ఉంటే మధ్యలో కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యాప్సికము, క్యాబేజీ లైట్గా ఫ్రై చేసేసి బటర్లో మధ్యలో గిన్నె పెట్టేసి ఇచ్చామంటే ఇంకా వెజిటేబుల్ రోల్ లాగా ఇంకా బాగుంటుంది, హెల్తీ కూడాను. మన దగ్గర అవన్నీ ఏమీ లేవు, అంత ఓపిక కూడా లేదు. అందుకని చెరొకటి అయితే ఇలా చేసి ఇచ్చేసాను. వాళ్ళైతే ఇష్టంగా తిన్నారు. ఒక ఎగ్ అలాగే కొంచెం చపాతి, ఒక చపాతీ కాబట్టి వాళ్ళకి పొట్ట కూడా కొంచెం ఫిల్ అయినట్టుగా ఉంటుంది. మళ్ళీ నైట్ డిన్నర్ వరకు ఇంకేమి అడగకుండా ఉంటారనమాట.
చేసినప్పుడు తినండి అంటే ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అంటున్నారు. ఇంకా అందుకని చల్లగా అయిపోతుందని చెప్పి అదే ప్యాన్లో పెట్టి మూత పెట్టేస్తున్నాను. ఇదండి వీడియో, నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇప్పటివరకు లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేయండి.